ఒక్క చెల్లి కోసం ఓ అన్న మాట నిలబెట్టుకున్నాడు. ఒక్క Rakhi కోసం ఓ సోదరుడు రక్తాన్ని కూడా పారబెట్టాడు. ఒక్క రూకలేని చేతితో అన్న చేతికి శక్తి కట్టిన రోజు ఇది. ఒక్క చిన్న Rakhi వెనుక ఓ గొప్ప అనుబంధం ఉన్న రోజు ఇది. ఇది సాధారణ పండుగ కాదు. ఇది ప్రేమకు, రక్షణకు, గౌరవానికి, జీవానికి గుర్తు. చెల్లెలి కన్నీటి వెనుక అన్న ఆశయం ఉంది. అన్న చేతికి బంధించబడిన Chellamma ఆశీర్వాదం ఉంది. ఎన్ని జన్మలు మారినా ఒక్క Rakhi నాటి అనుబంధం మాత్రం ఎప్పటికీ మారదు. దేవతలకే కనిపించని ప్రేమ ఇవాళ మన మట్టిలో, మన రక్తంలో లయమైనది. హలో అండి, నమస్తే. నేను మీ Khasim Syed. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక ప్రత్యేకమైన పండుగ గురించి, Rakhi. ఈ అనుబంధం గురించి తెలుసుకోవడానికి రెడీనా? అయితే వీడియోని చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలపండి. ఒక్క చిన్న నూలుపోగు కనిపించదు చాలాసార్లు, కానీ దాని బలాన్ని మాత్రం ఏకంగా ఓ యుద్ధాన్ని ఆపగలదు. అన్న చేతికి బంధించిన ఒక్క Rakhi చెల్లెలు బాధలో ఉన్నప్పుడు ఒక్క ఆశగా మారుతుంది. వాడి చేతిలో తుపాకీ ఉండకపోయినా ఆ Rakhi ఉండడం వాడికి శక్తి. ఆ శక్తి ఉంది కాబట్టే వాడు ఎదురైన ఆపదల్ని తిప్పికొడతాడు. ఒక్కసారి ఆ చెల్లెలు ఏడుస్తూ అన్న చెంతకి వచ్చిందంటే పాపం చేసిన వాడు ఎవడైనా సరే వాడి మీద తీర్పు అన్న చేతితో బాదుడే. ప్రపంచం ఎదురైనా చెల్లెలి మీద నీ నీడలా నిలిచే హామీ. ఆ కన్నీటి వెనుక ఓ పోరాటం, ఆ బంధం వెనుక ఓ ప్రమాణం. ఒక్క రాఖీకి ఇవ్వబోయే విలువ ఎవరికైనా అర్థం కాదు, కానీ ఒక్క అన్నకు మాత్రం అది జీవానికి సమానం. ఈ రోజంతా అన్నా చెల్లెళ్ళు నవ్వుకుంటారు, ఒకరికొకరు కానుకలు ఇస్తారు. కానీ ఈ పండుగ వెనుకున్న అనుబంధం అది గుండెను తాకే గొప్ప చరిత్ర, రక్షకు నిలువెత్తు నిదర్శనం. ఒక్క చిన్న నూలుపోగు చేతికి కట్టినప్పుడు అన్న హృదయం యుద్ధభూమిగా మారుతుంది. చెల్లెలు కన్నీటి మీద పడే ప్రతి నీడకి అన్న స్వయంగా రక్షణగా నిలుస్తాడు. ఇది వాళ్ళ మధ్య ప్రేమ మాత్రమే కాదు, ఇది వాళ్ళ మధ్య ధైర్యం, నమ్మకం, జీవితం అన్నమాట. పురాణ గాథలు చెబుతున్నాయి, అసురులతో యుద్ధం చేస్తున్నప్పుడు దేవేంద్రుడు ఓ పరాజయం ఎదుర్కొన్నాడు. ఆ సమయంలో ఆయన భార్య శచీదేవి విష్ణువు వద్దకు వెళ్ళి రక్షణ కోసం ప్రార్థించింది. విష్ణుమూర్తి ఇచ్చిన పవిత్ర దారాన్ని ఆమె దేవేంద్రుని చేతికి కట్టింది. అది కేవలం ఒక తంతి కాదు, అది ఆయన ప్రాణాలను కాపాడిన దేవతా దీవెన. అక్కడే మొదలైంది Rakhi పండుగ. అలాగే చరిత్రలో చెప్పబడే ఓ గొప్ప సంఘటన ప్రకారం మెవార్ రాజ్యం మీద దాడి జరుగుతుందని తెలుసుకున్న రాణి కర్ణావతి తన సైనికా బలాలు తక్కువగా ఉండడంతో చివరికి ఒక తన ఒడిలో ఉన్న రాఖీని ముఘల్ చక్రవర్తి హుమాయూన్కు పంపిందంట. ఆ Rakhi చూసిన హుమాయూన్ తన అన్నయ్యగా బాధ్యత తీసుకొని వెంటనే తన సైన్యంతో బయలుదేరాడు. ఆ సంఘటనలో గెలుపోవటమో కాదు, ఒక చెల్లెలి ఆవేదనకి అన్నగా స్పందించిన ఒక మహానుభావుని మానవత మానవ చరిత్రలో పదిలంగా నిలిచిపోయింది. ఒక్క చెల్లెలి Rakhi ఒక రాజవంశాన్ని కాపాడింది అనిపించేలా ఆ కథ నేటికి అనేక మందికి స్ఫూర్తి అవుతుంది. ఇంకా గొప్ప గొప్ప ఉదాహరణలు. పూర్తి చరిత్రలో Rakhi అనేది కేవలం పండుగ కాదు, ఒక బంధం గుర్తు, ఒక ఆశీర్వాద ముద్ర, ఒక జీవితం కోసం ఇచ్చే హామీ. ఇవాళ కూడా ఒక చెల్లెలు తన అన్నకు Rakhi కట్టినప్పుడు ఆ రేఖ వెనుక కన్నీ కన్నీటి కన్ను, ఆ అనుబంధం వెనుక ఓ యుద్ధమే. ఒక్క దారంతో కూడిన Rakhi ఒక్కోసారి ఖడ్గానికంటే బలంగా, విపక్షానికి కలవరంగా, ఓ చెల్లెలి ప్రేమకి భయంతో వణికే శక్తిగా మారుతుంది. ఇది రాఖీ కథ. గుండెల్లో భద్రత, చేతుల్లో బంధం. ఎన్ని పుట్టినరోజులు వచ్చినా గుర్తుండదు, కానీ ఈరోజు మాత్రం ఒక అన్న ఒక చెల్లి మధ్య నిస్వార్థ ప్రేమకు గుర్తుగా నిలుస్తుంది. ఒక్క Rakhi, ఒక్క స్మృతి, ఒక్క జీవితకాల బంధం. మీకు ఈ రాఖీ కథ నచ్చిందా? మీ అన్నలు చెల్లెళ్ళ మధ్య ఉన్న ప్రేమ కథను కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని హృదయాన్ని తాకే వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. This is Khasim Syed signing off. Jai Hind, Jai Bharat.